మనోజ్ నువ్వు నా బిడ్డవి లక్ష్మీ ప్రసన్న విష్ణువర్ధన్ బాబు మనోజ్ కుమార్ నిన్ను ఎలా పెంచాను రా నేను అందరికంటే నిన్నే గారాబంగా పెంచాను రా నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించాలని ప్రయత్నం చేశానరా నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను రా కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే అలా తన్నేవరా మనసు ఆవేదనతో కింగిపోతుందిరా నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా జర్నలిజం ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాస్తున్నారా నువ్వు నన్ను కొట్టడం తాకలా ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయి లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో ఒక ఉంటుందేమో అటువంటి ఇంటికి ఇంటికెళ్లి కాళ్ళు గడిగి నిద్ర పోసుకోవచ్చు భారత భాగవత రామాయణాలు చూసావు కదరా అంత మీ అమ్మాయి ఎంత కుమిరిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది నీ వల్ల హాస్పిటల్ చేరిద్దాను చూడు మనో అన్ని ఇచ్చిన ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు ఏదేదో రాశావు ఏదేదో చెప్తున్నావు కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం వాళ్ళకి ఎందుకంటే టిఆర్పి పెరగాలి వాళ్ళ నైజం మనం మార్చలేము వాళ్ళ మన కోర్టుకు వెళ్ళలేము వక్ స్వాతంత్ర్యం ఉంటారు ప్రజాస్వామ్యం ఉంటారు ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి ఇది నీకు తెలుసు అనుకున్నా ఎంత మంచి నటుడివి నువ్వు నీ భార్య మాటలు విని తాగుడికి అలవాటు పడిపోయావు వింటున్నావా మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చావు విద్యాలయాలు ఎంత గొప్పవిరా మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ క్యాస్ట్ ఇస్తున్నావు రా లో ప్రాస్పెక్ట్స్ లో నువ్వు చదువుకున్నావురా అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారా ఎంతో మంది గొప్పవాళ్ళు అయ్యారా నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడు తాగుడు కలవాడబడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వీసుడు తెలుసు భగవంతుడు చూస్తున్నాడు రా నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా ఎంత అవకాశం ఇచ్చా మాట్లాడుకునే దానికి అందరికి ఇన్ని సంవత్సరాల్లో ఏ మన విద్యాలయాల్లో ఒక్క తల్లి గాని ఒక తండ్రి గాని ఏమైనా చెప్పారా ఆ బిడ్డలు మన మన రా మీరెంతో నాకు అక్కడ ఉన్నవాడు కూడా నా కూతురులు నా కుమారులు